నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. మనకి శ్రావణమాసం వస్తుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో ఏ ఏ వారాలు ఎటువంటి నోములు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు చేసుకోవాలి అనే విషయాన్ని మిత్రులకి చెప్పాలి అనే సదుద్దేశంతో ఈ యొక్క వీడియోని చేయటం అనేది జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతాన్ని వేరొక వీడియోలో చేసి మీకు పెట్టడం అనేది చక్కగా పూజా కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ యొక్క శ్రావణమాసం యొక్క విశిష్టత ఏంటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణమాసం అంటేనే చక్కనైనటువంటి శుభమాసం. ఈ నెలలో వచ్చే నాలుగు సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇవి ఎంతో విశేషమైనవి. అలాగే మనకి ఈ శ్రావణ మాసంలో అదే రాఖీ పౌర్ణిమ, శ్రావణ శుద్ధ పౌర్ణిమ, అదే జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, ఆ యొక్క పోలాల అమావాస్య, ఇటువంటి పర్వదినాలు అనేవి మనకి శ్రావణ మాసంలో వస్తుంటాయి. అయితే హిందువులందరికీ కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో హడావిడిగా ఇండ్లలో కనిపిస్తూ ఉంటారు. మనకి కొత్త వస్తువులు కొనటం, చీరలు, బంగారం ఇటువంటివన్నీ కూడా కొనుగోలు చేసుకోవటం, అలాగే చక్కగా గృహాన్ని అలంకరించుకోవటం. ఇక మహిళలు అయితే చక్కగా హడావుడిగా ఉంటుంటారు వాళ్ళు. ఈ నోములు, వ్రతాలు, పూజా కార్యక్రమాల్లో వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఈ యొక్క శ్రావణ మాసంలో నిత్యం మనకి బిజీగా కనిపిస్తూ ఉంటుంటారు స్త్రీలు. అయితే వీళ్ళు ఏంటంటే గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి పసుపు రాసి కుంకుమ బియ్యపు పిండితో పెట్టినటువంటి ముగ్గులతో మనకి అలంకరించినటువంటి గడపల్లో ప్రతి ఇండ్లలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క శ్రావణ మాసంలో చాలా సందడిగా ఉంటుంది చూడటానికి. ఆ గృహాలు కూడా చక్కగా లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది. ఇక సోమవారాన్ని ఈ శ్రావణ మాసంలో వస్తున్నటువంటి సోమవారం ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం.
ఈ శ్రావణ మాసంలో వస్తున్నటువంటి నాలుగు సోమవారాలు శివభక్తులకి చాలా పర్వదినంగా భావించి, పండగగా భావించి ఉపవాసాలు ఉంటారు. దీక్షతో ఉపవాసం ఉండి సాక్షాత్తు ఆ పరమశివునికి అభిషేక రుద్రాభిషేకాలు చేస్తారు. తల్లి పార్వతీదేవికి ఆడపడుచులు, స్త్రీలు కుంకుమ పూజ చేస్తే ఐదవతనం కలకాలం నిలుస్తుందని వాళ్ళ నమ్మకం. అందుకే స్త్రీలు పార్వతీదేవికి కుంకుమతో పూజిస్తారన్నమాట. ఇక శ్రావణ మంగళవారాల్ని చూద్దాం. అయితే శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి, నారద మునీంద్రుడు సావిత్రీదేవికి ఉపదేశించినటువంటి వ్రతం ఈ యొక్క మంగళవారాల్లో చేసుకోవలసినటువంటి వ్రతం అన్నమాట. అదే మంగళగౌరీ వ్రతం. అయితే ఈ యొక్క పూజా విధానం, మంగళగౌరీదేవి కటాక్షం ఏ స్త్రీలపై ఉంటుందో వారికి నిత్య సుమంగళిగా ఉంటారు. వైదవ్యం అనేది సంప్రాప్తమవ్వదు. సర్వ విధములైనటువంటి సౌభాగ్యాలతో వారు అలరారుతుంటారు. అందుకే పెళ్ళైనటువంటి ప్రతి మహిళ ఈ యొక్క శ్రావణ మంగళవారాలు నోము నోచుకోవటం చేస్తుంటారు. పసుపు, కుంకుమ, పూలు, సుగంధ ద్రవ్యాలు, ఆవు నేతితో మంగళగౌరి ఉంటుంది. అందుకే వాటినన్నిటినీ కూడా ఈ వ్రతానికి వాడుతారన్నమాట. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చే ఈ యొక్క మంగళవారాల్లో చేస్తుంటారన్నమాట. కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలతో మంగళగౌరీ వ్రతాన్ని చేయిస్తారు. ఈరోజు ఉదయమే లేచి తలస్నానం చేసి మంగళగౌరీ వ్రతానికి కావలసినటువంటి వస్తువులు పసుపు, కుంకుమ, అగరబత్తి, అక్షతలు, అలాగే పూలు, పళ్ళు, శనగలు అంటే నానబెట్టినవి, తమలపాకులు, వక్కలు, ఈ యొక్క తాంబూలం అన్నీ కూడా సమకూర్చుకుంటారన్నమాట. పసుపు రాసిన దారానికి పువ్వులు, అలాగే మాచుపత్రి కానీ దమనం కానీ కట్టి తోరణాలు తయారు చేసుకుంటారు. వాటిని పూజ చేసేటప్పుడు గౌరీదేవి మీద పెట్టి పూజ అయిన తరువాత ఒకటి గౌరీదేవికి ఉంచి, రెండవది ఓ ముత్తైదుకి అది వాయనం అనేది ఇస్తారన్నమాట.
ఇచ్చి రెండవది చేతికి కట్టుకోవాలి. గౌరీదేవికి మహానైవేద్యం పెట్టడానికి ముత్తైదువుకు వాయినం ఇవ్వటానికి బియ్యం, పసుపు, పెసరపప్పు, చిటికెడు ఉప్పు వేసి తయారు చేసినటువంటి పులగం బియ్యంతో చేసినటువంటి పరమాన్నం తయారు చేస్తారన్నమాట. ఆ తరువాత ఐదుగురు ముత్తైదువులకు పసుపు, బొట్టు, గంధం, కాటుక ఇచ్చి శనగలు, అరటి పళ్ళు, చలిమిడి వాయినం అనేది ఇస్తారన్నమాట. ఇక అవకాశం ఉన్నటువంటి వాళ్ళు సాయంత్రం సమయంలో ముత్తైదువులకి ఇంటికి పిలిచి పేరంటం చేస్తారు. లేకపోతే ఇళ్లకు వెళ్ళి వాయినాలు అనేవి ఇస్తారన్నమాట. ఇలా మొదటి మంగళవారం నుండి ఆ యొక్క శ్రావణ మాసంలో వస్తున్నటువంటి నాలుగు మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఇలా ఐదు సంవత్సరాలు భక్తి శ్రద్ధలతో నోము నోచుకుంటారు. ఆ తర్వాత ఉద్యాపన చేయటంలో ఈ యొక్క నోము అనేది పూర్తి అవుతుంది. అయితే కొన్ని ప్రాంతాల వారికి వాయినాలిచ్చే ముత్తైదువుల సంఖ్య అనేది కొన్ని దగ్గరలో ఎక్కువగా ఉంటుంది. పెళ్ళైన తరువాత రెండవ సంవత్సరం పది మంది ముత్తైదువులకి, మూడవ సంవత్సరం పదిహేను మందికి, నాలుగవ సంవత్సరం ఇరవై మందికి, ఐదవ సంవత్సరం ఇరవై ఐదు మందికి వాయినాలు ఇవ్వాలి. ఇలా ప్రతి వారం ఇవ్వాలి. ఒక వారం నోము చేయటానికి కుదరనటువంటి వాళ్ళు ఇంకొక వారం రెండవ సంవత్సరం నోమైతే గత వారం పది మంది, ఈ వారం పది మంది కలిపి మొత్తం ఇరవై మంది ముత్తైదువులకి వాయినం అనేది ఇవ్వాలి. కొన్ని ప్రాంతాల వారు మంగళగౌరీ వ్రతాన్ని పెళ్లి కాని పిల్లల చేత కూడా చేయిస్తుంటారు. మరికొందరు ఆధునికులు పెళ్ళైనటువంటి తరువాత చేయటానికి కుదురుతుందో లేదో అనే ఒక సందేహంతో పెళ్ళికి ముందే నాలుగు సంవత్సరాల ఈ వ్రతాన్ని చేయించి ఆ తర్వాత ఒక సంవత్సరం చేయిస్తుంటారు. అలాగే శ్రావణ మాసంలో ఈ యొక్క పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేస్తారు.
అది లక్ష్మియే వరలక్ష్మి. అయితే ఈ యొక్క ఆదిలక్ష్మి మనకి వరలక్ష్మి. ఈమె భృగునందిని, భక్తుల పాలిట పరమ కృపాళువు. విష్ణువు కూడా ఈమె లేనిదే మనలేనివాడై శ్రీనివాసుడి రూపాన భూమికి ఏతించి ఈనాటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించాడని భక్తజనకోటి విశ్వాసం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సంప్రీతాభవ సర్వదా అనే శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజలు చేసి తొమ్మిది విధాలైనటువంటి సూత్రాల గల తోరాన్ని దక్షిణ హస్తానికి కట్టుకుని నానావిధ భక్ష్య భోజ్యాలను లక్ష్మీదేవికి నివేదిస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఐదవతనం కలకాలం ఉంటాయని పెద్దలు అంటుంటారు. మహిళలందరూ ఎంతో ఆనందంగా భక్తి శ్రద్ధలతో ఇండ్లలో, గుళ్ళలో సామూహికంగా జరుపుకునే పండుగ ఈ వరలక్ష్మీ వ్రతం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే మొదటి శుక్రవారం లేదా రెండవ శుక్రవారం కానీ ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ రెండు వారాలు కుదరనటువంటి వాళ్ళు పౌర్ణమి తర్వాత శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఇక శ్రావణ శనివారాలు చూద్దాం. శ్రావణ మాసంలో వచ్చే ఈ యొక్క శనివారాల్లో ఇంటి ఇలవేల్పు దేవతను పూజిస్తారు. ఆ రోజు ఉదయమే తలస్నానం చేసి బియ్యం పిండితో ఆ యొక్క బియ్యం పిండిలో చక్కెర కానీ బెల్లం కానీ కలిపి చలిమిడి చేసి పెద్ద ప్రమిదను చేసి దాంట్లో ఆవు నెయ్యి వేసి దీపాన్ని, జ్యోతిని వెలిగిస్తారు. ఆ దీపం ఉన్నంతసేపు ఉపవాసం ఉండి ఆ తర్వాత భోజనం అనేది చేస్తారు. సాయంత్రం ముత్తైదువులను ఇంటికి పిలిచి పసుపు, కుంకుమ, పుష్పాలు, గంధం, అక్షతలు ఇచ్చి వారికి వాయునాలు ఇస్తారు. ఆ తర్వాత ముత్తైదువుల కాళ్లకు దండం పెడతారు. ఈ విధంగా నాలుగు శనివారాలు చేయలేకపోయినా కనీసం ఒక వారమైనా చేస్తే మంచిది. లక్ష్మీదేవి సర్వమానవుల చేత పూజలందుకునే తల్లి. త్రిమూర్తుల్లో ధర్మ పరిరక్షకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు సతీమణి, సర్వప్రాణుల పరిపుష్టికి సహకరించే విశ్వజనని, శుభప్రదమైన అనేక రాచరిక లక్షణాలు ఆమెకు ఆపాదించబడి ఉన్నాయి.
ఆహారం, శక్తి, విశ్వజననమైన సర్వోత్కృష్టమైనటువంటి సముజ్వల సౌందర్యం, ఉన్నత స్థితి, రాచరికం, అదృష్టం, దాతృత్వం వంటి ఎన్నో ఉన్నత లక్షణాలు కలిగిన లక్ష్మీదేవి భక్త సులభరాలు. ధనానికి మూలం లక్ష్మీదేవి. ధనమంటే డబ్బు ఒక్కటే కాదు, ధైర్యం, శౌర్యం, విద్య, వివేకం, సంతానం, ధాన్యం ఇవన్నీ ధనమే. వీటన్నిటినీ సమకూర్చే వరాల తల్లి లక్ష్మీదేవిని పూజించటం సర్వులకు శుభప్రదం. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం పవిత్రమైనదే, లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. ప్రతి శుక్రవారం మూడు రకాల పిండి వంటలు చేసి లక్ష్మీదేవికి పూజ చేసి నైవేద్యం పెడతారు. అలాగే ప్రతి వారం మహిళలు కొత్త చీరలు, కొత్త గాజులు ధరించటం మనం చూస్తూ ఉంటాం. అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. లక్ష్మీ కటాక్ష సిద్ధి పొందటానికి కొన్ని సూత్రాలు ఉన్నాయంటారు. తరచూ అబద్ధాలు చెప్పేవారి దగ్గర, అతిగా నిద్రించే వారి ఇంట్లో, శుచి శుభ్రత పాటించని చోట లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడదంట. గోవులు, తామర పువ్వులు, పంట పొలాలు, ఏనుగులు, గుర్రాలు, రత్నాలు, అద్దాలు, పూల తోటలు లక్ష్మికి ప్రియమైనవి. సహజంగా లక్ష్మీదేవి ధనాన్నిస్తుంది లోకంలో ఉన్నమాట. కానీ లక్ష్మీదేవి పుత్రుల్ని, మనవల్ని, ధనాన్ని, ధాన్యాన్ని, వాహన సౌకర్యాన్ని, విద్యను, ఆయుష్నిస్తుంది అని మనకి శ్రీ సూక్తంలో చెప్పబడింది. ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం మన చేతిలో లేకపోయినా కర్మ మన చేతుల్లోనే ఉంటుంది. కులదైవం, ఇష్టదైవంతో పాటు లక్ష్మీదేవిని నిత్యం పూజించటమే మనం చేయవలసినటువంటి కర్మ. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి ప్రసన్నా మమ సర్వదా అని ప్రార్థించి లక్ష్మీదేవి కృపకు పాత్రులు కావటానికి శ్రావణ వ్రతాలు దోహదపడుతుందని భక్తవరేణ్యుడు దృఢ విశ్వాసం.
శ్రావణ మాసపు శుక్రవారాలు లక్ష్మీ ఆరాధనకు శ్రేష్టమైనవి. వరలక్ష్మీ వ్రతం ఈ మాసంలో వచ్చే ముఖ్య పండగ. శ్రావణ పూర్ణిమ ముందు వచ్చే ఈ శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మిని వరలక్ష్మి పేరుతో అర్చించటం మన సాంప్రదాయం. ఈ రోజున ఇల్లంతా శుభ్రపరిచి ముగ్గులతో అలంకరించి గుమ్మానికి పసుపు కుంకుమలు, మామిడాకులు, తోరణాలతో అలంకరణ చేయాలి. గృహమంతా లక్ష్మీ కళలు అనుగ్రహించటానికి మహర్షులు చెప్పినటువంటి సదాచారాలివి. ఇలా అలంకరించి ఇంట్లో ఇల్లాలు శుచిగా కలసం ముందు లక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించాలి. ఈ విధంగా మనకి శ్రావణ మాసంలో వస్తున్నటువంటి నోములు, వ్రతాలు మనం ఇప్పుడు కొంతవరకు విన్నాం. తరువాత వీడియోలో శ్రీ ఆదిలక్ష్మి తల్లి వరలక్ష్మీదేవి యొక్క వ్రతం విఘ్నేశ్వరుని పూజ సహితంతో చక్కగా ఆ యొక్క తల్లి వరలక్ష్మీదేవి వ్రతాన్ని చెప్పుకుందాం కథతో సహితంగా. మీకు ఈ శ్రావణ మాసంలో ఈ నోములు వ్రతాల కోసం ఏదైనా సందేహం ఉంటే తప్పకుండా మిత్రులు కామెంట్లు తెలియచేయండి. మీ యొక్క సందేహాల్ని తప్పకుండా తీరుస్తుంది మన కృష్ణమాచార్య జ్యోతిషాలయం. నా మిత్రుడు నా ఫోన్ నెంబరు అడిగారు. అతి కొద్ది రోజుల్లో డిస్ప్లే పైన తప్పకుండా ఫోన్ నెంబర్ని ఇవ్వటం జరుగుతుంది. మిత్రుడు గ్రహించి ప్రార్థన. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.